నమస్తే, welcome to DMP TV. ఈరోజు న్యూస్ అప్డేట్. సుదీర్ఘకాలంగా పోరాటం చేస్తున్న SC వర్గీకరణపై సుప్రీంకోర్టు ఆమోదం తెలపడంతో హర్షం వ్యక్తం చేస్తూ జగిత్యాల జిల్లా ధర్మపురి కాంగ్రెస్ పార్టీ దళిత విభాగం ఆధ్వర్యంలో గురువారం రోజున నాయకులు ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. పట్టణంలోని స్థానిక అంబేద్కర్ కూడలి వద్ద దళిత నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం భారీ బాణాసంచా కాలుస్తూ కేకును కట్ చేస్తూ సంబరాలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ SC cell జిల్లా ఉపాధ్యక్షులు చిలుముల లక్ష్మణ్ మాట్లాడుతూ, ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ అధ్యక్షతన గత 30 సంవత్సరాల నుండి చేస్తున్న సుదీర్ఘ పోరాటం నేడు ఫలించిందని, SC వర్గీకరణ అంశంను కోర్టులో బలంగా వినిపించేందుకు న్యాయవాదిని నియమించి ప్రత్యేక చొరవ చూపిన ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్కు, అదేవిధంగా ప్రత్యేక ఆర్డినెన్స్ ద్వారా ప్రస్తుత నోటిఫికేషన్లలోనే రిజర్వేషన్ అమలయ్యే విధంగా చూస్తామని తెలిపిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరియు సహకరించిన వివిధ పార్టీల నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఏదైతే సుప్రీంకోర్టు ఎస్సీల ఏబీసీల వర్గీకరణ న్యాయబద్ధమైనదని, ఇది రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయాలని ఏదైతే తీర్పునిచ్చిందో, ఆ సందర్భంగా గౌరవ సుప్రీంకోర్టుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ ఎంఆర్పిఎస్ నాయకులు అందరం కూడా ఈ కార్యక్రమము ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఏదైతే సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసిందో, సుప్రీంకోర్టు ఆదేశాలను ఎస్సీల ఏబీసీల వర్గీకరణను ఖచ్చితంగా ఇప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్లలోనే ప్రత్యేక ఆర్డినెన్స్ పెట్టి వర్గీకరణను అమలు చేసి మాదిగ, మాదిగ ఉపకులాలకు, దళిత కులంలో ఉన్న 59 కులాలకు ఆయా జనాభా దామాష ప్రకారం అమలు చేస్తామని చెప్పడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు, స్థానిక ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ అన్న గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు ఏదైతే సుప్రీంకోర్టులో ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎగ్జిక్యూటివ్ సీనియర్ కౌన్సిల్ని ఏర్పాటు చేసే విధంగా ఎమ్మెల్యేలందరినీ సమీకరించి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి దామోదర రాజనరసింహ గారు, లక్ష్మణ్ కుమార్ అన్న గారు ప్రత్యేకమైన చొరవ తీసుకొని సీనియర్ అడ్వకేట్ను ఢిల్లీలో సుప్రీంకోర్టులో వాదనలు వినిపించే విధంగా వర్గీకరణ అమలు కోసం వారు కూడా నిరంతరం మద్దతుగా నిలబడ్డారు. వారికి జాతి పక్షాన, ఈ నియోజకవర్గ మాదిగల పక్షాన ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఏదైతే ఈ రోజు వెలువడ్డటువంటి సుప్రీంకోర్టు వెలువరించినటువంటి తీర్పు ఏదైతుందో, ఆ తీర్పు యొక్క ఆ వచ్చిన సందర్భంలో ఈరోజు ధర్మపురి నియోజకవర్గ కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాల వేసి కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న దళిత సంఘాల అందరి ఆధ్వర్యం లోపల సంబరాలు జరుపుకోవడం జరిగింది.